జర్నలిస్టుల పిల్లలకు విద్యలో రాయితీ అందించిన కలెక్టర్, డీఈఓలకు కృతజ్ఞతలు తెలిపిన ఏపీడబ్ల్యూజేఎఫ్. కలెక్టర్ డీఈఓలను మర్యాద పూర్వకంగా కలిసిన ఏపీడబ్ల్యూజేఎఫ్ బృందం. కర్నూలు ప్రతినిధి డిసెంబర్ 18న యువతరం న్యూస్. జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్, కార్పొరేట్, ఎయిడెడ్ పాఠశాలలో 50% రాయితీని అందించడంపై ఏపీడబ్ల్యూజేఎఫ్ హర్షం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా బుధవారం ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్ నాగేంద్ర, జిల్లా నాయకులు బసప్ప, నగర సహాయ కార్యదర్శి సునీల్ కుమార్, వెంకటేష్, బ్రహ్మయ్య, వార్తా స్టాఫ్ రిపోర్టర్ రవి ప్రకాష్, ఏఎఫ్డబ్ల్యూజేఎఫ్ నగర నాయకులు ఎర్రమల్ల నర్సిరెడ్డి, సుందర్రాజు, సీనియర్ జర్నలిస్టులు జమ్మన్న మోహన్, వార్తా డెస్క్ ఇన్ఛార్జ్ మధు, డెస్క్ జర్నలిస్టులు రవి రాజులు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాని కలిసి పూల మొక్కను అందించి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులు చాలీ చాలని వేతనాలతో జీవనం గడుపుతున్నారని, ప్రస్తుతం ఆకాశాన్ని అంటిన స్కూల్ ఫీజులతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న జర్నలిస్ట్ పిల్లలకు 50% రాయితీ అందించడం చాలా గొప్ప సహకారం అన్నారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ వినతి మేరకు వెంటనే స్పందించి కలెక్టర్ రంజిత్ బాషా జర్నలిస్టుల సమస్య పరిష్కారం చేయడం చాలా శుభ పరిమాణం అన్నారు. అలాగే డిఈఓ శ్యామల్ జర్నలిస్ట్ చిరకాల కోరిక ఫీజులో రాయితీ విషయంలో తన వంతు కృషిని అందించి కలెక్టర్ ఆదేశాలను వెంటనే ఆచరణలో ఫీజులు రాయితీ ఆదేశాలను అందించడం గొప్ప విషయం అన్నారు. అందులో భాగంగా డిఈఓ శ్యాముల్ని ఏపీడబ్ల్యూజేఎఫ్ బృందం పూల మొక్కను అందించి కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టుల పిల్లలకు విద్యలో రాయితీ సాధించినందుకు ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులకు పలువురు జర్నలిస్టులు అభినందనలు తెలిపారు. జర్నలిస్టులు కలిసి కట్టుగా ఉండడం వల్ల ఇలాంటి విజయాలు సాధించుకోగలరని, ఇలాంటి మరిన్ని విజయాలు సాధించేలా ఏపీడబ్ల్యూజేఎఫ్ తమ పోరాటాన్ని జర్నలిస్టుల పక్షాన కొనసాగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
దాన్న రండి. మా కోసం మీరు కష్టపడ్డారు, మీకోసం దాన్న.
Good morning sir. Sir చూడండి సార్.
రండి సార్, నవీన్ సార్ రా, నాగరాజు దా మరి ఇటు రా.
రండి, రండి అన్న. మీరు హైట్ రండి నారాయణ.
దా మది ఇటు రా.
నేను కనపడలేదు, నాకు కొంచెం హైట్ ఉన్నా. నారాయణ. పర్లేదు.
Okay sir.
Okay sir, thank you.
మాది బాగా జరిగే యాక్టివిటీస్ని
కలెక్టర్ గారు ఏమన్నారంటే సర్క్యులర్
అయితే దాంట్లో ఇది ఒక ప్రాబ్లం ఏమొచ్చిందంటే సార్, అది ప్రాబ్లం ఏమొచ్చిందంటే సార్, అంతా ఓకే కానీ ఆ బీపీఎల్ పెట్టడం వల్ల కొంతమంది ఇద్దరు ముగ్గురు ఒక అంటే ఎక్కువ మంది ఉంటారు ఎంప్లాయీస్, వీళ్ళు జర్నలిస్టులు, భార్యలు ఎంప్లాయీస్ ఉన్నారు, ఆడ ప్రాబ్లం వచ్చింది సార్.
ఇరికిరి పెట్టకుండా మొత్తానికి
అక్రిడేషన్ క్రైటీరియా తీసుకోమని.
జర్నలిస్ట్ అంటే సరిపోతుంది సార్.
బీపీఎల్ అనేది పరిగణలోకి తీసుకోవాల్సింది కొద్దిగా.
ఏది సార్? మేము శ్రీశైలం ప్రాజెక్టు విద్యార్థిని సార్.
అరే పూర్వ విద్యార్థి.
మన
అంటే జిల్లా మొత్తం కలిపి ఒక 10-15 మంది కంటే ఎక్కువే ఉండరు సార్ అది.
ప్రాబ్లం వచ్చింది.
అదే
అదే చెప్పాను, నేను చేశాను, పెడితే ఎవరెవరు
అంటే ఇది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కాకుండా ఇప్పుడు ఇచ్చే కంటిన్యూ.
అంటే లేదు సార్, ఇది ఏమైందంటే
అవునవును, చూసాను.
Thank you so much.
Raju, యువతలు రండి కొంతమంది. యువతలు యువతలు.
సార్ రండి.
అన్నమ్మ ఇట్లా మీరు
మీరు.
మేడం వెళ్ళండి అన్న, కొద్దిగా మేడం వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి.
దా మేడం. ఆ సీనన్న.
వద్దు వద్దు.
రండి రండి రండి.
ఉండు ఉండు రా. పలాసు నువ్వు స్వామి
బోర్డు.
Right sir, thank you.
Navi.
So ఇది ఇంప్లిమెంటేషన్ is important.
మీరే సార్.